Pushpa 2 run time అన్ని గంటల. ఐకాన్ స్టార్ allu arjun sukumar కాంబోలో తెరకెక్కుతున్న లేటెస్ట్ మూవీ పుష్ప 2. 2021లో విడుదలైన పుష్ప the rise సినిమాకు సీక్వెల్ గా వస్తున్న పుష్ప 2 కోసం ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది ప్రేక్షకులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇందులో నేషనల్ క్రష్ rashmika mandanna హీరోయిన్ గా నటిస్తుంది. ఇప్పటికే ఈ మూవీ నుంచి విడుదలైన గ్లింప్స్, పోస్టర్, టీజర్లతో అంచనాలు అమాంతం పెరిగాయి. లీక్స్ కూడా సినీ అభిమానులకు ఆసక్తిని పెంచుతున్నాయి. ఈ సినిమా నుంచి రోజుకొక కొత్త అప్డేట్ ఫ్యాన్స్ లో మరింత ఉత్సాహాన్ని పెంచుతుంది. ఇటీవల సినిమాకు స్పెషల్ ఎఫెక్ట్ అయిన ఐటమ్ సాంగ్ లో allu arjun తో టాలీవుడ్ యంగ్ హీరోయిన్ శ్రీలీల స్టెప్పులు వేసింది. తొలుత బాలీవుడ్ స్టార్ హీరోయిన్స్ ని అనుకున్నప్పటికీ అనుకున్నంత రెమ్యునరేషన్ కి దొరకలేదని తెలుస్తోంది. ఇక బన్నీ శ్రీలీల స్టెప్పులు వేస్తుంటే థియేటర్లు దద్దరిల్లిపోవాల్సిందే అని అభిమానులు సంబరపడుతున్నారు. నవంబర్ 17న పాట్నాలో ట్రైలర్ లాంచింగ్ ఈవెంట్ ను ఘనంగా నిర్వహించాలని మూవీ మేకర్స్ భావిస్తున్నారు. మూవీ ఎంగేజ్మెంట్ పెంచడానికి ట్రైలర్ తర్వాత ఐటమ్ సాంగ్ లిరికల్ వీడియోని రిలీజ్ చేయాలనే ఆలోచనతో మూవీ మేకర్స్ ఉన్నట్టు తెలుస్తోంది. తాజాగా పుష్ప మూవీ రన్ టైమ్ కి సంబంధించిన ఓ న్యూస్ నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది. ఇదిలా ఉంటే ఇక పుష్ప 2 సినిమా షూటింగ్ దాదాపు అయిపోవచ్చింది. ఈ సమయంలో allu Arjun Pushpa 2 run time కి సంబంధించిన ఓ క్రేజీ న్యూస్ వినిపిస్తుంది. ఇప్పటి వరకు ఎడిటింగ్ పూర్తి చేసిన కాపీ రన్ టైం దాదాపు 3 గంటల 15 నిమిషాల వరకు వచ్చిందట. ఇంకా దానికి 2 పాటలు, కొత్త ప్యాచ్ వర్క్ కూడా యాడ్ చేయాల్సి ఉంటుందట. ఇది కూడా జోడిస్తే నిడివి 3 గంటల 40 నిమిషాల వరకు రావచ్చని సమాచారం. ఎడిటింగ్ లో ఎంత కట్ చేసినా ఖచ్చితంగా 3 గంటలకు పైనే ఉంటే ప్రేక్షకులు ఎలా రిసీవ్ చేసుకుంటారనేది సందేహం. పుష్ప 1 దాదాపు 3 గంటల నిడివితో వచ్చి భారీ సక్సెస్ ను అందుకున్న విషయం తెలిసిందే. ఈ తరుణంలో పుష్ప 2 కూడా ప్రేక్షకులను ఎంటర్టైన్ చేస్తుందని నమ్ముతున్నారు చిత్ర బృందం. పుష్పరాజ్ కి ఈ మూవీ ఖచ్చితంగా బాక్స్ ఆఫీస్ దగ్గర కౌన్సిల్ల వర్షం కురిపిస్తుందని బన్నీ ఫ్యాన్స్ అంటున్నారు. డిసెంబర్ 5న ప్రపంచ వ్యాప్తంగా విడుదల కాబోతున్న పుష్ప 2 ఎలా ఉంటుందో వేచి చూడాలి.